హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా 3కి లేచి పనంతా కంప్లీట్ చేసేసాను అనమాట. ఎందుకు ఇంత హడావిడి అని అనుకుంటున్నారా? ఈరోజు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నానని చెప్పేసి హ్యాపీనెస్ అనమాట. ఇంకా మార్నింగే లేచి ఇంట్లో పనంతా కంప్లీట్ అయ్యి ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటెం తీసుకెళ్దామని అనుకున్నాం. నేనైతే ఇంకా బెల్లం పాయసం అయితే చేశాను. ఇంకా తీసుకొని నేనైతే బయలుదేరి ఇక్కడికి వచ్చేసాను అనమాట. నేను వచ్చేసరికి అందరూ వచ్చేసారు, నేనే కొంచెం లేట్గా వచ్చాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి తిన్నాం. తిన్న తర్వాత మళ్ళీ మేము స్నానాలు కంప్లీట్ చేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని ముచ్చట్లు పెట్టి ఫ్రెండ్స్తో, సార్ వాళ్ళతో ఫోన్లో మాట్లాడిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకొక టెంపుల్ ఉంటుంది, కొంచెం వాక్ డిస్టెన్స్లో ఒక 1 కిలోమీటర్ అలా ఉంటుంది. ఇంకా అక్కడికి మళ్ళీ వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. సికిల్లపూర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. మా చిన్నప్పుడు చాలా వెళ్తూ ఉండేవాళ్ళం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం నేను చెప్పాను అనమాట. ఇంకా అక్కడ కలిసాం. కలిసిన తర్వాత ఇంకా పైన కూడా ఇలా దర్శనానికి అయితే వెళ్ళి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇది పెద్ద అడవిలాగా ఉంటుంది. ఈ అడవిలో ఇలా ఒక పెద్ద బండ పైన, ఒక్కొక్క కొండ పైన నరసింహస్వామి కొలువై ఉన్నారనమాట. ఇంకా ఈ బండ కింద కూడా పక్కన ఆయన ఉన్న రూపం అయితే ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడైతే వీడియోస్, రీల్స్ ఇవన్నీ తీసుకొని ఇంకా అందరం కలిసి మళ్ళీ కిందికి నడవడానికి ఓపిక లేకుండా ఇంకా బైక్ల పైన కిందికైతే వచ్చేసాం. వచ్చిన తర్వాత మళ్ళీ హ్యాపీగా తినేసి ఎవరింటికి వాళ్ళు బయలుదేరిపోయామన్నమాట. అసలు ఎందుకు కలిసాము అంటే ఫ్రెండ్స్ అందరం అప్పుడప్పుడు ఇలా కలుస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. కష్ట సుఖాలు చెప్పుకుంటూ టైం స్పెండ్ చేసాం, చాలా హ్యాపీగా గడిచింది. Thank you very much.